నిత్య పద్య నైవేద్యం మంచి మాటకు మంచి పద్యం 140. సేకరణ, పద్య రచన, సహజ కవి డాక్టర్ అయినాల మల్లేశ్వరరావు, తెనాలి. గానం గానకళారత్న శ్రీ వెంపటి సత్యనారాయణ, తెనాలి. మంచి మాట. గొప్ప వ్యక్తులు ఆశయాల కోసం జీవిస్తే దుర్మార్గులు ఆశల కొరకు జీవిస్తారు. గొప్ప వ్యక్తులు తప్పక కోరి కోరి ఆశయాలకై జీవింతురనవరతము, ఆశల కొరకు దుర్జనులందరూ సతము జీవించుచుందురు సహజముగను. ఆ ఆ ఆ.
ఈ ప్రోగ్రాంపై మీ యొక్క అభిప్రాయాన్ని లైక్ చేసి కామెంట్ రూపంలో తెలియచేయండి.